ఫించన్ల పెంపును తక్షణమే అమలు చేయాలి, స్పందించకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. చెలో కొల్లూరు మహాగర్జనలో మందకృష్ణ మాదిగ హెచ్చరిక. హైదరాబాద్, సెప్టెంబర్ 2025 ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా పింఛన్ల పెంపును తక్షణం అమలు చేయాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. కొల్లూరులోని బీఆర్టీ ఫంక్షన్ హాల్లో చెలో కొల్లూరు మహాగర్జన పేరుతో ప్రజాసభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
తనానికి ఇది నిదర్శనం అనేసి కూడా మీరు మర్చిపోదాం సంగతి అనుకుంటున్నాను. ఇకపోతే సూటిగా ఆయన పెన్షన్ పెంచిస్తానన్నాడా లేదా, అది డిసెంబర్ 9 అనే తేదీ చెప్పిండా లేదా, ఒక్కసారి రేవంత్ రెడ్డి గారి మాటల్లోనే, ఆయన నోటి నుండి వచ్చిన మాటల్లోనే వినాల్సిందిగానే విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా ఒక సభలో వృద్ధులను, వితంతులను, చేయూత పరిధిలో పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళను ఉద్దేశించి 4000 గురించి మాట్లాడుతున్న సమయంలో వికలాంగులకు ప్రత్యేకంగా 6000, కానీ వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు వీళ్ళందరికీ 4000 ఇవ్వాల్సిన సమయంలో ఆయన ఏం మాట్లాడిండో, ఏ తేదీ నుంచి ఆయన పెన్షన్ పెంచుతానో ఒకసారి వినాల్సిందిగా మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను.